పొట్టేలు మెదడు ఫ్రై చేస్తున్నామండి. ముందుగా పసుపు చిటికెడు, కారం ఒక పావు స్పూను, సాల్ట్ అండి ఒక రెండు చిటికలండి చాలు. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రొంత, ధనియాల పొడి కూడా వేసేసి ఉండండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా ఇలా ముందుగానే మసాలా కలిపి ఉంచడం వల్ల అన్నీ సమంగా కలిసిపోతాయి. లేకపోతే మళ్ళీ తక్కువ ఎక్కువ, అటు సైడ్ ఉప్పు ఇటు సైడ్ కారం అలా ఉంటుంది. ఇలా చేసి ఈ మెదడు అనేది దీంట్లో వేసేయాలి. ఇది బాగా ఇలాగా మ్యాగ్నేట్ చేసేయాలి. ఇలా కలిపి పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పొయ్యి మీద ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను, వేడైపోయింది. ఇప్పుడు కలిపేసుకున్న ఈ మెదడు అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. అది ఇప్పుడే గంట పెట్టి కలిపెట్టబాకండి. అదే గిన్నెతో అన్న ఇలా మూత పెట్టేయాలి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వేగనిచ్చి తర్వాత తిప్పుకుందాం. మూత తీసి చూస్తే ఇలా ఉంది, ఇది గట్టింగ్ అయిపోయింది. ఇలా తిప్పేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకొని ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈజీ అండి ఇలా వేపుకోవడం. చూడండి, ఇలా తిప్పుకుంటా వేపేసుకోవడమే. ఇది ఇంకా కొంచెం వేగిన తర్వాత ఇంకా దించేసేదే. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి వేపేసుకోవడం. చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి చక్కగా గిన్నెలోకి తీసేసుకోవడమే.
చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఇలా వేపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఇంక మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది మెదడు అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. పొట్టేలు మెదడు ఫ్రై చేస్తున్నామండి. ముందుగా పసుపు చిటికెడు, కారం ఒక పావు స్పూను, సాల్ట్ అండి ఒక రెండు చిటికలండి చాలు. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రొంత, ధనియాల పొడి కూడా వేసేసి ఉండండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా ఇలా ముందుగానే మసాలా కలిపి ఉంచడం వల్ల అన్నీ సమంగా కలిసిపోతాయి. లేకపోతే మళ్ళీ తక్కువ ఎక్కువ, అటు సైడ్ ఉప్పు ఇటు సైడ్ కారం అలా ఉంటుంది. ఇలా చేసి ఈ మెదడు అనేది దీంట్లో వేసేయాలి. ఇది బాగా ఇలాగా మ్యాగ్నేట్ చేసేయాలి. ఇలా కలిపి పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పొయ్యి మీద ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను, వేడైపోయింది. ఇప్పుడు కలిపేసుకున్న ఈ మెదడు అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. అది ఇప్పుడే గెంటి పెట్టి కలిపెట్టబాకండి. అదే గిన్నెతో ఉన్న ఇలా మూత పెట్టేయాలి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వేగనిచ్చి తర్వాత తిప్పుకుందాం. మూత తీసి చూస్తే ఇలా ఉంది, ఇది గట్టింగ్ అయిపోయింది. ఇలా తిప్పేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకొని ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈజీ అండి ఇలా వేపుకోవడం. చూడండి, ఇలా తిప్పుకుంటా వేపేసుకోవడమే. ఇది ఇంకా కొంచెం వేగిన తర్వాత ఇంకా దించేసేదే. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి వేపేసుకోవడం. చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి చక్కగా గిన్నెలోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఇలా వేపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఇంక మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది మెదడు అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.